వారిని కొద్దిగా ఇబ్బంది పెట్టిన పరిస్థితి అయ్యింది. అయితే అందుకు కూడా వారు చిరునవ్వుతో అన్నింటినీ మనల్ని సర్దుకుంటూ స్వామివారి కార్యక్రమాన్ని అందుకు వారికి మనసావాచ కర్మణ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ కన్నుల పండగగా జరిగినటువంటి కళ్యాణోత్సవంలో చాలా బ్రహ్మాండంగా అసలు మూర్తి కాకుండా స్వామి అలా కూర్చుని ఉన్నారేమో అన్నంత అద్భుతంగా చాలా బ్రహ్మాండంగా తెలియజేయడంగా వెళ్ళండి. రెండవది, మనం స్వామివారికి సమర్పించే ఈ కానుక ఎంత గొప్పదంటే అల్లుడు గారి కోసం కట్నం ఇచ్చినంత గొప్పది. కాబట్టి మనం ఏం చేసినా తక్కువే ఆయనకి. ఎందుకంటే పిచ్చోడు ఆయన, నిజంగా పిచ్చోడే అనుకోవాలి. రూపాయి చేతికి ఇచ్చిన కోటి రూపాయలు వెనక్కి ఇచ్చే మనస్తత్వం ఆయనది, ఆయన గొప్పతనం అది. కాబట్టి ఆ బంగారు తండ్రి నిజంగా మన ఇంట్లో మన బిడ్డని ఎలా పిచ్చోడు అనుకుంటామో అలాగే ఆయన కూడా బంగారు తండ్రిని అలానే అనుకుని చక్కగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవాలి. అందరూ సంతోషంగా ఉండాలి. ప్రత్యేకించి స్వామివారు నిజంగా చాలా అద్భుతమైనటువంటి ధర్మాచరణ చేస్తూ ఉన్నారు. స్వామివారు వారి యొక్క సిబ్బంది అంతా కూడా ఎంతో బ్రహ్మాండంగా ప్రోత్సహిస్తూ ప్రతి గ్రామంలో వారు ముందు వెహికల్లో వస్తారు. వచ్చి 15 కిలోమీటర్లు మొత్తం కూడా తిరుగుతూ ఆ గ్రామాన్ని అంతా కూడా సంచారం చేస్తూ ఆ ప్రాంతంలో మళ్ళీ ఈ భగవద్గీత పుస్తకాలను ఉచితంగా పంచుతూ ఈ విధంగా ఆ క్షేత్రం అంతా పావనం చేస్తారు. గూడూరు ఒక రకంగా ఇవాళ పావనమైందని అనుకోవాలి, తప్పనిసరిగా అయ్యింది, దాంట్లో అందులో తిరుగులేదు. కాబట్టి ఇంత విశిష్టంగా ఈ కార్యక్రమం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం అయిన వెంటనే అందరూ ప్రసాదం తీసుకోకుండా వెళ్ళకండి, అక్షతలు తీసుకోకుండా వెళ్ళకండి. శుభం. అంటే అక్షంతలు వేసే టైం ఇంట్లో నాకు తెలుసు, కానీ అక్షతలు తీసుకోకుండా మాత్రం వెళ్ళకండి. శుభం.